తొదినే అమ్మ జీవితం పలులేని కుక్క గరిస్తే సుదిలేని ఇంజెక్షన్ వేయించుకునే అంట ఈనటటొడు ఆ ఇంట్లో ఉన్న అన్ని వైశాల్యాలు దర్శనమింది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవునరా నువ్వు చెప్పింది కరెక్టే ఆ నానీత రాయ్ అనితావో వనితానా అందమైన వాడి దర్నీ కంటే ముందు నాంతనే చూసి వచ్చా ఈ గ్లాస్ పట్టుకోవై ఇప్పుడు చూడండిరా నాలోని కవి తన మనసుని కకవికలం చేస్తాడు ముందమ్మ తన చూసుకోరే ఇది నీకోసమే చదువుకో ఏంది మే ఇది జనాలు వాట్సాప్ ఫేస్బుక్ లతో ఇసుగపోయి ఉన్నారు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన తీసుకో తూనీ అయ్యా సిగ్గలేదురా లేదు మీ షాప్లో ఉంటే చెప్పు కిలో కొనుక్కుంటా ఇంకొకసారి ఇట్ట వచ్చినావనుకో నిన్ను బొందపెట్టి భోజనం పెడతా విజయానుజా చ హట్

ప్యాంప్లెట్స్ వేస్తున్నావా రోజూ ఏంటి బాబు మాకు ఈ టార్చర్ నిన్నే సారీ అండి ఇంకోసారి రా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సారీ గుడ్ మార్నింగ్ ఏ కాకా రవిగాడికి గద్వాల రెడ్డి గారు ఏంది దర్శనమైనట్టుంది అదే అబ్బాబ్బా ఏం జోరు మీద వచ్చాడు చూడ మంచి పడ ఆ ఫేస్ లో కలర్ కాకా ఏయ్ తేనె పలుకుల వయారి చురుకు చూ పుల సింగారి నోహరం వైన రూపురేఖ నిలువెత్తున రజాణ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నా ಸ್ವಗಸರಿ ಮನಸೆರಿಗೆ ಮಾವಾಡಿ ಮನಸೆರಿಗೆ ಮಾಟ ಕೊಗದಾ ತರುಣೀ ಧರಣಿ ತರಣಿ అంటే ధరణి అదంటే ఎవరైనా అంటే అర్రా అరే అరే బ్రహ్మ లోకేషన్ చారి బుద్ధి చెప్పిన బుద్ధి నచ్చారు విద్ధి చెప్పినాడు విద్య నచ్చారు సౌ చెప్పాడు ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియా చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మనని మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడుతుంది బిడ్డ

అయ్యో మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒక్క తీసుకురా రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో రైట్